Super eats ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పిల్లలకు ఎంతో ఇష్టమైన చాలా Tasty గా ఉండే చాక్లెట్స్ని తయారు చేయబోతున్నాం. ఎక్కువ పదార్థాలు అవసరం లేదు, ఇంట్లో ఉండే వాటితోనే ఈ చాక్లెట్స్ తయారు చేయొచ్చు. కేవలం మ్యారీగోల్డ్ బిస్కెట్స్ మన దగ్గర ఉంటే చాలు, చాలా సింపుల్గా తయారు చేయొచ్చు. చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కోసం ఈ చాక్లెట్స్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా నేను 10 రూపీస్ మ్యారీగోల్డ్ బిస్కెట్స్ ప్యాకెట్స్ని 2 తీసుకుంటున్నాను. అంటే ఒక 30 వరకు బిస్కెట్లను తీసుకొని ఈ బిస్కెట్లన్నింటినీ ముక్కలుగా చేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని అంతా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న బిస్కెట్ పౌడర్ను పక్కన పెట్టి ఇప్పుడు ఒక కప్పు పల్లీలను తీసుకొని వేయించి పొట్టు తీసేసి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం బరకగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఈ పలుకులు చాక్లెట్స్ తింటుంటే అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మ్యారీగోల్డ్ బిస్కెట్స్ని పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా దీంట్లో కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేసుకోవాలి. ఈ 3 ఇంగ్రీడియంట్సే మెయిన్ అనమాట. ఇవి ఉంటే చాలు మనం చాక్లెట్స్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటిని అన్ని కలిసిపోయేలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసుకోవాలి. బటర్ అంతా కలిసిపోయేలా చేత్తో మంచిగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డార్క్ chocolate కాంపౌండ్ని తీసుకోవాలి. ఇది వచ్చేసి మొత్తం 120 గ్రాములు ఉంటుంది, కానీ నేను దీని మొత్తాన్ని వాడట్లేదు. దీంట్లో సగం మాత్రమే చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. అంటే దాదాపుగా 60 నుంచి 70 గ్రాముల వరకు ఈ డార్క్ chocolate కాంపౌండ్ని తీసుకోవాలి. మనం తీసుకున్న బిస్కెట్లకి పల్లీలకి ఇది సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న దాన్నంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చాక్లెట్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో కరిగించుకోవాలి. దీనికోసం ఒక చిన్న గిన్నెలో కొన్ని నీళ్ళను మరిగించుకోవాలి. ఆ గిన్నె మీద chocolate వేసుకున్న గిన్నెను పెట్టుకోవాలి. ఈ chocolate వేసుకున్న బౌల్ అడుగు భాగము నీళ్లకు టచ్ కాకుండా చూసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు వచ్చే ఆవిరి మీద ఈ chocolate అంతా కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా కరిగించుకున్న చాక్లెట్ని బిస్కెట్ పౌడర్ మిశ్రమంలో కలుపుకోవాలి. మెల్టెడ్ chocolate వేడిగా ఉంది కాబట్టి ఫస్ట్ అయితే స్పూన్తో కలుపుకొని తర్వాత చేత్తో అంతా బాగా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కాచి చల్లార్చిన పాలను 1 టేబుల్ స్పూన్ వరకు కలుపుకోవాలి. పాలు ఎక్కువైతే చాక్లెట్స్ చేయడానికి రాదు కాబట్టి చూసి వేసుకోవాలి. పాలను పోసుకున్న తర్వాత చేత్తో అంతా మంచిగా కలుపుకుంటూ ఒక ముద్దలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దానిలో నుంచి ఒక చిన్న ముద్దను తీసుకొని మనకు నచ్చిన షేప్లో చాక్లెట్స్ని తయారు చేసుకోవచ్చు. చాక్లెట్స్ ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో తయారు చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా బౌంటీ బార్ షేప్లో తయారు చేసుకుంటున్నా. కొన్ని రౌండ్ బాల్స్ షేప్లో కూడా తయారు చేసుకున్నా, కానీ వాటిని వీడియోలో చూపించలేదు. మీ దగ్గర మౌల్డ్స్ ఉన్నట్లయితే మౌల్డ్స్ యూజ్ చేసుకొని నచ్చిన షేప్స్ చేసుకోవచ్చు.
ఇలా తయారు చేసుకున్న ఈ చాక్లెట్స్ని ఇప్పుడు ఒక గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. గంట తర్వాత ఫ్రిడ్జ్ నుండి తీసి చూస్తే చాక్లెట్స్ అన్నీ గట్టి పడిపోయాయి చూడండి. ఇప్పుడు డైరీ మిల్క్ చాక్లెట్ని తీసుకొని ఇందాక చూపించిన విధంగా డబుల్ బాయిలింగ్ మెథడ్లో చాక్లెట్ని కరిగించుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న చాక్లెట్స్ని ఈ మెల్టెడ్ చాక్లెట్లో డిప్ చేసుకోవాలి. ఈ విధంగా డిప్ చేసుకున్న చాక్లెట్స్ మీద కోకోనట్ పౌడర్ని కానీ లేదా ఏవైనా స్ప్రింకిల్స్ కానీ లేదా క్రష్ చేసుకున్న పల్లీలను కానీ ఈ విధంగా ఏవైనా వేసుకొని డెకరేట్ చేసుకోవచ్చు. నేను కొబ్బరి పొడిని ఇంకా క్రష్ చేసుకున్న పల్లీలను వేసుకున్నా, కానీ ఆ వీడియో మిస్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్న చాక్లెట్స్ అన్నింటినీ ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. అప్పుడు ఈ కోటింగ్ అంతా కూడా గట్టి పడిపోతుంది. మన చాక్లెట్స్ రెడీ అయినట్టే. మ్యారీగోల్డ్ బిస్కెట్స్తో చాక్లెట్స్ మీరు కూడా తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. అలాగే షేర్ చేయండి. Super eats ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.